Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ ప్రతి ఒక్కరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలా అలా చేయడం వల్ల మాకు మరింత సపోర్ట్ అయితే వస్తుంది, అలాగే మోటివేషన్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి. సరే ఫ్రెండ్స్, ఈరోజు తెల్లవారు అయితే కొద్దిగా లేవడానికి అయితే బద్ధకం చేసాము. సో ఎలాగైనా మరి ఇంక లెగిసాం అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలతోటి ఎర్లీ మార్నింగ్ లేగాలంటే కష్టం. ఎందుకంటే నైట్ వాళ్ళు అలా లెగుస్తూనే ఉంటారు, లెగడం ఏడడం, మళ్ళీ పడుకుంటారు, లెగిస్తారు, మళ్ళీ ఏడుస్తారు, పడుకుంటారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
సో ఈరోజు అయితే చిన్నాడు బాగా నైట్ అయితే లెగిసిపోయి నైట్ చాలాసార్లు లెగిసాడండి, అలరి పెట్టాడు. అలాగే ఈరోజు అయితే నేను ఇంకా లక్ష్మికి అయితే కొద్దిగా బాగా బాగోలేదు ఒంట్లో, అందుకని చెప్పి నేనే వండాను అనమాట. వచ్చేసరికి సో కాబోలు శనగలు, కాబోలు శనగలు కాదు మామూలుగా ఇవి కొమ్ము శనగలు కూర అయితే వండానండి. అదేవిధంగా బంసీ రవ్వ అంటే ఎర్ర గోధుమ నూక ఉప్మా అయితే చేశాను పిల్లల కోసం. వాళ్ళైతే అక్కడ తింటున్నారు. ఇంకా చారు కూడా పెట్టాను. సో చారు కూడా పెట్టానండి. అలాగే పిల్లలకి అయితే క్యారేజ్ కూడా కట్టాను. సో చిన్నోడైతే ఇలాంటి బాక్స్ ఉండేది, స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసాడండి, అందుకని ఆడికి వేరే బాక్స్లో కట్టాను. ఇంకా పిల్లలిద్దరు కూడా టిఫిన్ చేస్తున్నారు. బాగుందా? సో నేను కూడా ఇంకా రెడీ అవ్వాలండి. రెడీ అయ్యి నేను కూడా వెళ్ళిపోతాను డ్యూటీకి. ఇంకా సో చెప్పాను కదా నేను అప్పుడు మొక్కలు తీసుకున్నానని. ఆ మొక్కల్లో అయితే ఇది చిన్నోడు ఇరిపిసాడండి, దీనిలాగా పొడుగ్గా ఉండేది. సో దాన్ని ఇరిపిన దాన్ని మళ్ళీ పక్కనే వేసాను, బతికింది. సో నేను కొన్ని దగ్గర నుంచి ఇప్పటికి పర్వాలేదు, ఇదైతే చిగురైతే వచ్చింది, కొద్దిగా పెరిగింది అనమాట. సో ఇదైతే ఆఫీస్ దగ్గర నుంచి తెచ్చాను. సో ఇది కూడా బతికింది. ఇంకా మనీ ప్లాంట్ మొక్క అయితే ఇక్కడ పెట్టానండి, ఎందుకంటే ఇంటి ముందు పెడితే కొద్దిగా పురుగు పట్టేస్తుంది, అందుకే ఇక్కడ పెట్టి పెట్టాను. ఇది కూడా పర్వాలేదు, బతికే ఉంది అదనమాట. సో లక్ష్మి అయితే మార్నింగ్ లక్ష్మిని అయితే మార్నింగ్ డ్రాప్ చేసి వచ్చానండి. ఇంకా నేను కూడా వెళ్ళిపోతాను. సో పిల్లలు కూడా ఈరోజు బేగా రెడీ అయిపోయారు, చాలా సంతోషం. ఇంకా నేనైతే ఇంకా స్టార్ట్ అవుతాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం లక్ష్మికి లంచ్ అవర్లో అయితే హాస్పిటల్ తీసుకెళ్ళానండి, గవర్నమెంట్ హాస్పిటల్కి I test చేయించడానికి. ఎందుకంటే రేపు లక్ష్మికి మెడికల్ ఉందన్నమాట. అలాగే పిల్లలు కూడా ఇంకా ఈవినింగ్ అయిందండి, స్కూల్ నుంచి వచ్చారు. ఈడైతే సైకిల్ కొద్దిగా ఇంతకుముందు మీద బాగానే తొక్కుతున్నాడు. పూరి స్కూల్ నుంచి వచ్చావా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మొత్తానికి అందరం ఇంటి చేరుకున్నాము సాయంత్రం అయ్యేసరికి. ఇంకా లక్ష్మి ఏం చేస్తుందో చూపిస్తాను పదండి. లక్ష్మి ఏం చేస్తున్నావు? ఇదిగోండి,
వెళ్ళి డ్యూటీ నుండి వచ్చాను, ఇల్లు సర్దుతాను కంగారుగా ఉందని. మరి సోమవారం నుంచి అంటే అనుకున్నాను, ట్రైనింగ్కి ఒక పంపించేస్తే మరి అవ్వదు కదా, మా పంట దగ్గర వచ్చేది. అందుకే ఇప్పుడు కష్టమైన వెళ్ళి చేసుకుంటున్నారు, ఏం చేస్తాం, తర్వాత అవుతుంది అవ్వదని.
ఇప్పుడైతే కొద్దిగా కిచెన్ అయితే వాడిన వస్తువులు కన్నా వాడలేని వస్తువులు ఎక్కువ అయిపోయాయి అన్నమాట.
చదువు
సో అందుకు ఏవి అవసరమైతే అవి ఉంచుకొని మిగతా మొత్తం అన్ని తీసి స్టోర్ రూమ్లో పడేస్తాము. అదేవిధంగా మనం కొన్నాం కదండి, సో ఈ డబ్బాలు, సో ఇవైతే రెండు సెట్లు కొన్నాను. సో దీంట్లో వేసుకొని నీట్గా సర్దుకుంటాము. అదేవిధంగా ఇంకా మొత్తం సర్దిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. ఏ అవసరమో అవి ఉంచుకుంటాం, మిగతావన్నీ లోపల పడేస్తాం. ఎందుకంటే ఎక్కువ డొక్కులు ఎక్కువ సామాన్లు ఉండడం వల్ల ఏ ఏది దేంట్లో ఉంటుందో కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. గాబర గాబరగా వంట చేయాలన్నప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతున్నాం, అవసరమైనవి దొరకట్లేదు. అందుకని మొత్తం అంతా ఇప్పుడు టైం కుదిరింది. సో ఈరోజు ఇదంతా సర్దుతాం నీట్గా, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
మిర్చీలు బుజ్జి ఎక్కడ
ఫ్రెండ్స్ మొత్తానికి ఇదిగోండి ఈ విధంగా అయితే సర్దుకున్నాం అనమాట. రోజు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉండేది వంటగది. సో ఈ రోజుకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే సర్దుకున్నాము. ఏంటండి పిండి
పిండి.
పిండి ఒక పిండి రెండు పిండి, ఏ డబ్బాలో ఏటి ఉన్నాయో మాకే తెలియట్లేదు.
సో చూడండి ఎంత చెత్త వచ్చిందో, ఇదంతా చెత్త చెత్త చెత్తగా ఉంది. మొత్తానికి ఈ రోజుకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే సర్దుకున్నాము. సో తర్వాత ఏంటంటే దీన్ని డెకరేట్ చేస్తాము. పెయింట్ తెచ్చి కొద్దిగా పెయింట్ తోటి అయితే కొద్దిగా డిజైన్ అది చేసి కొద్దిగా నీట్గా, అంటే కొద్దిగా ట్రెడిషనల్ అలాగే విలేజ్ కుకింగ్ రూమ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం అయితే తయారు చేద్దాం ఫ్యూచర్లో. సో ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే మేము తినడానికి పాలక్ పన్నీర్ అయితే నేను తయారు చేస్తాం అనుకుంటున్నాను. ఇంకా అలాగే చపాతీ రోటీ చేసుకుంటాము, అంతే కదా.
అంతేనా?
చాలు లక్ష్మి, మళ్ళీ ఈసారి మళ్ళీ కొద్ది సర్దుకోవచ్చు. ఒకే రోజు అన్నీ చేయాలంటే అవ్వదు కదా. ఫ్రెండ్స్ నేనైతే ఇంక సాయంత్రం వెళ్ళి పాలకూర అయితే తెచ్చాను. పాలకూర తెచ్చిన తర్వాత ఈ విధంగా నేను మొత్తం అన్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలోనైతే వేడి నీళ్ళు వేసి, అదే నీళ్ళు వేసి వేడి చేసి దాని తర్వాత వేడి నీటిలోనైతే కొంతసేపు ఉడికించాను పాలకూరని. తర్వాత ఉల్లిపాయలను అయితే తీసుకొని ఈ విధంగా గుండగా దగ్గరికి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేశానంటే టమాటీలు కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని టమాటీని అయితే మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకోవాలి. దాని తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసాను. అదేవిధంగా మూడు ఎండుమిర్చి ఎండుమిర్చి వేసాను. అలాగే మనం తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఒక పెద్ద మంట మీద కలిపిన తర్వాత టమాటా జ్యూస్ వేస్తాము. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి <laughs> ధనియాల పొడి కూడా వేస్తామండి. వేసి బాగా కలపండి. కలిపితే ఈ విధంగా వస్తుంది. సో దీన్ని అయితే కొంతసేపు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని టేస్ట్ అయితే చూసుకుంటాము, ఉప్పు కారం సరిపోలేదు. సరిపోయిన తర్వాత పన్నీర్ ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసేయడమే. వేసేసి ఇంకా దీన్ని ఇలాగా కొంతసేపు ఉడికించి లాస్ట్లో మాత్రం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేయండి, టేస్ట్ అదిరిపోద్ది. దాని మీద కొద్దిగా నెయ్యి కూడా వేయండి, చాలా బాగుంది. ఇంకా చపాతీ కూడా రెడీ అయిపోయి చపాతీ చేశాను. ఇంకా మరి తినడానికి రెడీ అయిపోవాలి. సో పదండి వెళ్ళిపోదాం తినడానికి. ఫ్రెండ్స్ మొత్తానికి పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం.
దేవుడి దయ వల్ల చాలా బాగా వచ్చింది.
సార్ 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 ఏంటి సార్ అది?
పూరి కూడా సర్వ్ చేస్తున్నాడు నాకు. అలాగే పూరి కూడా కూడా బాగా తింటున్నాడండి పాలక్ పన్నీర్ తోటి. బాగుంది పూరి. పాలక్ పన్నీర్ లక్ష్మి టేస్ట్ చూస్తుంది, ఎలాగుంది చెప్తుంది. లక్ష్మి కరెక్ట్ చెప్పేస్తుంది కాబట్టి బాగుంటే బాగుందని చెప్పాలి, సూపర్ అనకూడదు. నిజం చెప్పు, బాగుందా?
సూపర్గా ఉందా?
ఇంకేంటి లక్ష్మి, ఈరోజు తెల్లవారు వీడియోలో కనబడలేదు లక్ష్మి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఉదయం వేరమ లేచి ఒంట్లో బాగాలేదు, మరి వేరమ డ్యూటీకి ఏడుకల్లా వెళ్ళిపోవాలని రెడీ అయిపోయాను. వెళ్ళిపోయినందుకు ఈరోజు వీడియోలో కనిపించట్లేదు. అప్పుడు సాయంత్రం డ్యూటీ నుండి వచ్చి ఇంట్లో పనులన్నీ చేశాను. అన్నీ కొద్దిగా క్లీన్ చేసుకుని పిల్లలు నేను అన్నం వండుకొని తినేసాము. సందీప్ లేట్ అయిపోయి, లేకపోతే రోజు నలుగురు కలిసి కూర్చొని తింటాము. మరి పిల్లలకి నాకు మా డ్యూటీ వస్తాను కదా, ఆకలి వేసేస్తాను తినేసాము. మళ్ళీ రేపు ఉదయం ఏడు నెగాలి, నాలుగు గంటలకు నెగాల ట్రైనింగ్కి. మెడికల్ ఉంది రాయగడ, నాలుగు గంటల ట్రైన్కి వెళ్ళిపోవాలి. అందుకే వేరం పడుకోవాలి, అందుకనే వేరం తినేసాను. మాకు సపోర్ట్ చేయండి, అందరూ లైక్ చేయండి. మీకు కోరుకుంటే మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. బాయ్.